Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. ఉక్రెయిన్లో పర్యటిస్తున్న ప్రధాని మోదీ యుద్ధానికి దూరంగా ఉండడం అంటే తటస్థ వైఖరి కాదని స్పష్టీకరణ. నాగార్జున ఎన్ కన్వెన్షన్ కూల్చివేత, భారీ బందోబస్తు నడుమ కూల్చివేత పనులు. నెలకు మూడు వందల రూపాయలకి ఇంటర్నెట్ కేబుల్ టీవీ, కేంద్ర టెలికాం శాఖ మంత్రిని కలిసిన సీఎం రేవంత్ రెడ్డి. భీమిలి బీచ్లో ఎంపీ విజయసాయిరెడ్డి కుమార్తె చేపట్టిన నిర్మాణంపై చర్యలు తీసుకోండి, జీవీఎంసీ అధికారులకు హైకోర్టు ఆదేశం. ఉక్రెయిన్ పర్యటనలో ఉన్న భారత ప్రధాని నరేంద్ర మోడీ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. రష్యా ఉక్రెయిన్ సంక్షోభంలో భారత్ తటస్థంగా ఉందంటూ తరచుగా వినిపిస్తున్న వాదనలను తిప్పికొట్టే ప్రయత్నం చేశారు. ఉక్రెయిన్ అధ్యక్షుడు వ్లాదిమిర్ జెలెన్స్కీ సమక్షంలో మోడీ మాట్లాడుతూ భారత్ ఎప్పుడూ తటస్థంగా ఉండాలనుకోదని, భారత్ ఎల్లప్పుడూ శాంతి వైపే ఉంటుందని స్పష్టం చేశారు. యుద్ధానికి దూరంగా ఉండాలన్న దృఢ నిశ్చయంతో తాము ఈ మార్గాన్ని ఎంచుకున్నామని ఉద్ఘాటించారు. యుద్ధానికి దూరంగా ఉండడం అంటే తటస్థ మార్గాన్ని ఎంచుకున్నట్లు కాదని, మొదటి రోజు నుంచే శాంతి స్థాపన దిశగా బలంగా నిలబడ్డామని మోదీ పేర్కొన్నారు. దౌత్య మార్గాల్లో సంప్రదింపులు, చర్చల ద్వారానే శాంతి సాకారం అవుతుందన్న వాదనకు ఇప్పటికీ కట్టుబడి ఉన్నామని, ఈ ప్రాంతంలో తిరిగి శాంతి నెలకొల్పేందుకు అవసరమైన అన్ని చర్యలకు తమ సహకారం ఉంటుందని అన్నారు. నేను వచ్చింది బుద్ధ భగవానుడు మహాత్మాగాంధీ నడియాడిన గడ్డ నుంచి, యుద్ధం అనే అంశానికి మా వద్ద తావులేదు. ఇవాళ నేను ఇక్కడికి వచ్చింది కూడా శాంతి సందేశంతోనే అని మోడీ స్పష్టం చేశారు.
कि युद्ध की सबसे पहली कैजुअलिटी ट्रूथ होता है। लेकिन जब आज मैं उन बालकों की स्मृति में बनाए हुए म्यूजियम को आपके साथ जाकर के अपने श्रद्धा सुमन अर्पित कर रहा था, तो मेरा मन भर आया था, दिल को गहरी चोट पहुंची थी। और मुझे लगता है कि युद्ध की सबसे पहली कैजुअलिटी किसकी होती है तो निर्दोष बालकों की होती है, और वो बहुत दर्दनाक होता है। किसी भी सुसंस्कृत समाज में जो मानवीय मूल्यों में विश्वास करते हैं उनके लिए, और जो एक संवेदनशील व्यक्ति होते हैं उनके लिए इस प्रकार की घटनाएं कतई स्वीकार नहीं हो सकती हैं। दुनिया में मानवीय मूल्यों में विश्वास करने वाला कोई भी व्यक्ति इसको स्वीकार नहीं कर सकता है। एक्सेलेंसी, इस दर्दनाक परिस्थितियों के बीच भी आपने जिस गर्मजोशी से मेरा और मेरे डेलीगेशन का स्वागत किया, इसके लिए मैं हृदय से आपका आभार व्यक्त करता हूं। एक्सेलेंसी, आज का दिवस भारत और यूक्रेन के संबंधों के लिए एक बहुत ही ऐतिहासिक दिवस है, क्योंकि भारत का प्रधानमंत्री आज पहली बार यूक्रेन की धरती पर आ रहा है। ये अपने आप में एक ऐतिहासिक घटना है। कल आपका नेशनल डे है, ये बहुत ही महत्वपूर्ण दिवस है। मेरी तरफ से, एक सौ चालीस करोड़ भारतीयों की तरफ से मैं आपके नेशनल डे पर अनेक अनेक शुभकामनाएं देता हूं और मैं कामना करता हूं शांति के लिए, सुख और समृद्धि के लिए। एक्सेलेंसी, ट्वेंटी ट्वेंटी वन में हम ग्लासगो में मिले थे और पहली ही मुलाकात में एक गहरी मित्रता का अनुभव कर रहे थे और तब आपने मुझे यूक्रेन आने के लिए बहुत ही आग्रह से निमंत्रण दिया था, लेकिन मैं कल्पना नहीं कर सकता हूं कि मुझे ऐसी परिस्थिति में यूक्रेन आने की नौबत आएगी। एक्सेलेंसी, हमारे द्विपक्षीय संबंधों में ऐसी विपरीत कालखंड में भी प्रगति हो रही है और मैं कह सकता हूं कि ऐसे तनावपूर्ण वातावरण में ये प्रगति हम दोनों देशों की मैच्योरिटी को प्रतिबिंबित करती है। एक्सेलेंसी, मैं आज बड़े आदरपूर्वक।
అక్రమ నిర్మాణాలపై హైడ్రా కొరడా జులిపించింది. అక్రమ నిర్మాణాల కూల్చివేతను హైడ్రా కొనసాగిస్తోంది. ఈ క్రమంలో మాదాపూర్లోని ఎన్ కన్వెన్షన్ను హైడ్రా అధికారులు కూల్చివేస్తున్నారు. భారీ బందోబస్తు నడుమ శనివారం అధికారులు కూల్చివేత పనులు ప్రారంభించారు. తమ్మకుంటలో చెరువును ఆక్రమించి మూడు ఎకరాల్లో సినీ నటుడు నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ను నిర్మించారని జనం కోసం అనే సంస్థ హైడ్రా కమిషనర్కు ఫిర్యాదు చేస్తూ పక్కా ఆధారాలు సమర్పించిన నేపథ్యంలో అధికారులు ఈ చర్యలు చేపట్టారు.
ఢిల్లీ పర్యటనలో ఉన్న Telangana సీఎం రేవంత్ రెడ్డి Telangana ప్రజలకు శుభవార్త వినిపించారు. నెలకు మూడు వందల రూపాయలకే ఇంటర్నెట్, కేబుల్ టీవీ, ఈ ఎడ్యుకేషన్ సేవలను అందుబాటులోకి తెస్తామని ముఖ్యమంత్రి వెల్లడించారు. ఢిల్లీ పర్యటనలో భాగంగా కేంద్ర టెలికాం శాఖ మంత్రి జ్యోతిరాదిత్య సింధియాతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. ఈ భేటీలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా Telangana ప్రభుత్వం చేపడుతున్న టీ ఫైబర్ ప్రాజెక్టును భారత్ నెట్ ఫేజ్ మూడులో చేర్చాలని సీఎం రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రిని కోరారు. గ్రామాలు, మండలాలకు నెట్వర్క్ కల్పించడమే టీ ఫైబర్ ప్రాజెక్టు లక్ష్యమని కేంద్ర మంత్రికి సీఎం వివరించారు. అలాగే అరవై ఐదు వేల ప్రభుత్వ సంస్థలకు G to G to C సేవలు అందించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు చెప్పారు. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న అరవై మూడు లక్షల ఇళ్లకు ఇంటర్నెట్ సౌకర్యం కల్పిస్తామని రేవంత్ రెడ్డి అన్నారు. విశాఖ జిల్లా భీమిలి బీచ్ వద్ద సముద్రానికి అతి సమీపంలో సిఆర్డి నిబంధనలను ఉల్లంఘించి వైకాపా రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి కుమార్తె పెనక నేహారెడ్డి ఏర్పాటు చేసిన కాంక్రీట్ ప్రహారీ గోడ విషయంలో చర్యలు తీసుకోవాలని జీవీఎంసీ అధికారులను హైకోర్టు ఆదేశించింది. కూల్చివేత విషయంలో ఎలాంటి చర్యలు తీసుకున్నారో వివరిస్తూ స్థాయి నివేదికను సమర్పించాలని నిర్దేశించింది. తదుపరి విచారణను సెప్టెంబర్ పదకొండుకు వాయిదా వేసింది. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, జస్టిస్ చీమలపాటి రవిలతో కూడిన ధర్మాసనం శుక్రవారం ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. భీమిలి బీచ్ సమీపంలో శాశ్వత నిర్మాణాలు చేపడుతున్న అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ హైకోర్టులో పీల్ చేశారు. శుక్రవారం జరిగిన విచారణలో పిటిషనర్ తరపు న్యాయవాది పొన్నాడ శ్రీవ్యాస్ వాదనలు వినిపించారు. నిర్మాణాల కూల్చివేతకు జీవీఎంసీ అధికారులు ఉత్తర్వులు ఇచ్చారని తెలిపారు. వాటిని సవాలు చేస్తూ నేహారెడ్డి సింగిల్ జడ్జి వద్ద పిటిషన్ వేశారని, ఈ వాద్యంలో సింగిల్ జడ్జి మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేదని నివేదించారు. ఈ వివరాలను పరిగణలోకి తీసుకున్న ధర్మాసనం స్టే ఉత్తర్వులు లేనప్పుడు అక్రమ నిర్మాణంపై చర్యలు తీసుకోవాలని తేల్చి చెప్పింది. చూసారుగా, ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight news Telugu.